హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. ఎందుకంటే అంత డల్గా చెప్తున్నా అనుకుంటారా? ఏం చేయాలో డల్గానే చెప్పవలసి వచ్చింది. ఎందుకంటే ఒక పిల్లి గింత పని చేస్తుందని నాకైతే అస్సలు తెలియదు. అసలు ఎవరికైనా ఇట్లా జరిగిందో లేదో కూడా నాకైతే అస్సలు అర్థమైతలేదు. ఇలా చాలా బాధ అయింది. 2 రోజుల నుంచి వెళ్ళి నాకు మనసు పడతలేదు. ఏం చేయాలో ఏమో అస్సలు అర్థమైతలేదు. ఎట్లనో ఏమో నాకైతే. ఎందుకంటారా ముచ్చటైతే నా పాత ఫోను హ్యాంగ్ అవుతుందనే కొత్త ఫోన్ తీసుకున్నా, మీకైతే చెప్పినా కదా. కానీ ఏమైందో తెలుసా, ఫోన్లో ఫోటోలు వీడియోలు అన్నీ మంచి మంచి మెమొరీస్ అన్నీ ఉన్నాయి. మొత్తం ఫోన్ అయితే ఖరాబ్ ఏం కాలేదు, బాగానే నడిచింది. జర వీడియో ఎడిటింగ్లో కొంచెం లైట్గా హ్యాంగ్ అవుతుంది అనే ఉద్దేశం మీద ముందే తీసుకుందామని అయితే తీసుకున్నా. వీడియో కూడా క్లారిటీ రాలేదు, మీకైతే తెలుసు కదా. అయితే ఏమైందో తెలుసా, మొన్న రాత్రి అయితే ఏం చెప్పాలో నాకైతే అర్థమైతలేదు. ఒక పిల్లి గింత ఘోరం చేస్తుందని అయితే అసలు అనుకోను. పిల్లి వల్ల నాకు 15,000 నష్టం జరిగింది తెలుసా మీకు. 15,000 నష్టం ఎట్లా జరిగిందని అనుకుంటారా? చూపిస్తా మీకు కూడా. అదేంటంటే ఇగో ఇది నా పాత ఫోను. ఏం చేయాలి, ఫోన్ పని చేయకుండా చేసింది మా ఇంట్లో పిల్లి అయితే. మా ఇంటి పిల్లి కాదు అది, బయట పిల్లే. ఎట్లయిందంటారా ఈ ఫోను, దాని ముచ్చట చెప్తానైతే మీరు కూడా నవ్వుకుంటారు. వీళ్ళెవరో నా కోసం ఇప్పుడే పప్పు కుక్కర్ పెట్టినట్టున్నారు. సౌండ్ అయితే విజిల్ల మీద విజిల్ వస్తున్నాయి. ఏం చేయాలి, మైకు లేదు, మైకు కొనుక్కోవాలి, ఇంకా కొత్త ఫోన్ కొన్నా కానీ. అయితే ముచ్చట ఏంటంటే మొన్న రాత్రి ఎండాకాలం దినమే, డోర్ తీసి పడుకున్నాం అన్నట్టు. అయితే ఫోన్ చూసిన, కాసేపు ఫోన్ చూసి పక్కకు పెట్టేసిన. పెట్టిన తర్వాత మార్నింగ్ లేచి చూసేసరికి ఫోన్ తీద్దామని తీసిన. తీసేవరకు ఏంది మొత్తం పచ్చిగుంది. ఇదేందబ్బా పచ్చిగుంది మొత్తం అని తీసి మంచిగా ఊడ్చిన, అన్నీ చేసిన. కానీ నాకు ఎందుకో డౌట్ కొట్టింది. ఆ పచ్చిగున్న కాడ వాటర్ ఉన్నాయి. మా ఇంట్లో అందరిని అడిగిన, ఏడ నీళ్ళు ఎవరైనా పోసిరా ఫోన్ అందులో వాటర్లో తడిసింది అది ఇది అని అన్నా. కూడా వాళ్ళు ఉండి లేదు మేము పోయలే మేము పోయలే అన్నారు పిల్లలు. మా ఆయన కూడా అదే చెప్పిండు. అక్కడ కింద చూసే వరకు వాటర్ ఎల్లో కలర్ ఉన్నాయి. నవ్వొస్తుంది కదా మీకైతే. ఎల్లో కలర్ వాటర్ ఏంది అనుకుంటారా? ఎల్లో కలర్ వాటర్ ఏంటంటే పిల్లి టాయిలెట్ పోసిందండి. అవును నిజమే, పిల్లి మూత్రం పోసింది. ఇప్పుడు నేను కూర్చున్నానా ఈ సోఫా కాడ కింద పెట్టుకున్నా, కనిపించకుండానే పెట్టిన. ఈ 2 సోఫాల మధ్యలో పెట్టిన. పెడితే ఏం చేయాలి, అది ఎప్పుడు వచ్చి పోసిందో తెలియదు. మొత్తానికైతే అది టాయిలెట్కి వెళ్ళింది. ఆ మంచిగా సోఫాల మధ్యలోకి వెళ్ళి నా ఫోన్ కాడికి పడ్డాయి. మంచిగా ఇందులోకి వెళ్ళి మినిమం ఫోన్ తీసేటప్పుడు సగం ఉన్నది, అంటే ఇంత సగం హైట్లో దాని టాయిలెటే ఉన్నది. చాలా నాకైతే ఘోరం అనిపించింది. అంటే టాయిలెట్ అని ఎందుకనో స్మెల్ చూస్తే గబ్బొచ్చింది, ఫోన్ వాసన చూస్తే, ఎందుకంటే వాటర్ స్మెల్ రాదు కదా. మళ్ళీ అప్పుడు దీని తర్వాత ఇది క్లీన్ చేసిన, తర్వాత ఇది క్లీన్ చేసిన, సోఫా కూడా క్లీన్ చేసిన. కాకపోతే ఏంటంటే ఇలా పోయిందని నేను అసలు ఊహించలేదు. ఇక మళ్ళీ మార్నింగ్ ఫోన్ ఆన్ చేసి చూసే వరకు ఫోన్ అదే అదే డాన్స్ చేస్తుంది అన్నట్టు, అసలు ఆగుతలేదు. నేను ఏం ప్రెస్ చేయకుండా అదే పోతుంది. ఇదేంద్రాబాయ్ ఇట్లా పోతుంది, ఎందుకైనా మంచిది కొత్త ఫోన్లకు సిమ్ చేంజ్ చేద్దాం అనేసి సిమ్ తీసే వరకు ఏంది, ఆ సిమ్ నిండా మెమొరీ కార్డ్ నిండా మొత్తం వాటరే, అదే అదే ఉంది అనుకోర్రి. మొత్తం పచ్చి పచ్చి ఉంది, వాటర్ వాటర్ ఉంది. అమ్మ ఇదేంద్రా బాబు ఇంట్లో కూడా పోయినాయి అని అప్పుడు చెక్ చేసినా కూడా ఏం ఫలితం లేకుండా అయిపోయింది. చూసిరా అసలు ఏం ప్రెస్ చేసినా కూడా వస్తలేదు. ఒకవేళ ఫోన్ గురించి ఇట్లా అయినప్పుడు ఏదన్నా చేయాలన్నా చెప్పుర్రి. కొంతమంది రేషన్ బియ్యంలో పెట్టు పచ్చి ఉంటే పోతుంది అన్నారు. కొన్ని సపరేట్ కవర్లు తీసి ఇది ఒక ఫోన్ మొత్తం ఒక నైట్ అంతా పెట్టిన అయినా కూడా ఏం ఇది కాలేదు. ఎండలో కూడా పెట్టిన అట్లనే, అయినా కూడా పనిచేస్తలేదు. ఇప్పుడు మళ్ళీ రిపేర్కి ఇవ్వాలన్నా లేదంటే ఇంకేదన్నా ఐడియాస్ ఉంటే మీరు ఎవరైనా చూసేటోళ్ళు ఉంటేనైతే చెప్పుర్రి. కానీ ఒక పిల్లి వల్ల నాకు ఇంత నష్టం వస్తుందని అనుకోలేదు. చాలా దాని మీద కోపం ఉన్నది. నిన్న నైట్ నిన్న ఈరోజు మార్నింగ్ వస్తే కూడా మా ఆయన మస్తు కోపం చేసి ఎలగొట్టిండు దాన్ని అయితే. కానీ పిల్లి వచ్చినాయి పోయినాయి ఎన్నిసార్లు, కానీ నా ఫోను ఖరాబ్ అవ్వడానికి కారణం ప్రత్యేకంగా పిల్లి అవుతుందని అయితే అనుకోలేదు నేనైతే. కానీ బాధ అనిపిస్తుందండి. ఇలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, నా ఫొటోస్ ఉన్నాయి, మస్తు పిక్స్ ఉన్నాయి. ఫోన్ మనకు అంతకుముందు పెద్ద ఫోన్ లేకుండే, ఇదే నాకు పెద్ద ఫోన్ ఫస్ట్. ఎంత పిచ్చితోటి ఫోటోలు దిగచ్చు, అర్థమయ్యే ఉంటుంది మీకైతే. మంచి మంచి ఫొటోస్, అందులో నాది మోజ్ వీడియోలు కూడా ఛానల్ ఇంట్లోనే ఉంది. యూట్యూబ్ ఛానల్ అటో ఇటో తీసి అదో ఇదో సెర్చ్ చేసి ఈ ఫోన్లకైతే ఎక్కించుకున్నా. కానీ ఇందులో షేర్ చాట్ వీడియోస్ ఉన్నాయి, నా ఛానల్ ఉంది, షేర్ చాట్లో ఉంది, మోజ్లో కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్ కాకపోతే తక్కువ వాడిన తర్వాత వాడలేదు. ఇది అన్నట్టు ముచ్చటండి. ఒక పిల్లి ఇంత పని చేస్తుందని అయితే నేనైతే అనుకోలేదు. పిల్లి వల్ల నా ఫోన్ ఖరాబ్ అవుతుందని అయితే అస్సలే అనుకోలేదండి. ఈ ఫోన్ ఎట్లా చేయాలో మీకు ఎవరైనా తెలిసి ఉంటే చెప్పుర్రి. మరి మస్తు బాధ అనిపిస్తుంది నాకు. ఫోటోలు అన్ని వీడియోలు కూడా ఇంట్లో మంచి మంచి ఉన్న బతుకమ్మ పండగ పడి అవి ఇవి. మినిమం 3 సంవత్సరాలు అయిపోయింది, 4 సంవత్సరాలు నడుస్తుంది ఈ ఫోను. ఎన్నిసార్లు కింద పడ్డది అయినా కూడా ఎప్పుడు ఖరాబ్ కాలేదు. ఒక్క పిల్లి టాయిలెట్ వల్ల ఖరాబ్ అయిందంటే ఇది ఘోరాతి ఘోరం నాకు తెలిసి అయితే. ఎవరైనా మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయరు, ఫోన్ ఏ విధంగా అయితే మంచిగా అవుతుందో. దయచేసి ఫోన్ల గురించి మాకు ఎక్కువ తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇదండి ముచ్చట. మా పిల్లి చేసిన, మా పిల్లి కాదు మంది పిల్లి చేసిన పని అన్నట్టు ఇది. ఓకే మరి ఉంటాను.